నమస్తే, Y M six news కు స్వాగతం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించి అధికారికంగా ధృవీకరణ పత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అలాగే కుత్బుల్లాపూర్ నియోజకవర్గ దుండిగల్ మున్సిపాలిటీ బహదూర్పల్లిలో డబుల్ బెడ్రూమ్ నిర్మించి కొన్ని నెలల క్రితం లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఇక్కడ ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న జనాలు బహదూర్పల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మెయింటెనెన్స్ పేరిట వెయ్యి రూపాయలు, సభ్యత్వం పేరిట పదకొండు వందల రూపాయలు అక్రమంగా లక్షల డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఈ ఆరోపణలపై ఆరా తీయగా ఎలాంటి సంబంధం లేని కొంతమంది లబ్ధిదారులపై పెత్తనం చేస్తూ ప్రజలు మోసం చేస్తున్నారు. మెయింటెనెన్స్ ఖర్చుల కోసం లబ్ధిదారుల అందరి ఇష్టపూర్వకంగా నెలకు తలా వెయ్యి రూపాయల చొప్పున వేసుకొని ఆ ఖర్చులకు గాను ప్రతిదీ లెక్కలు ఉండడానికి అందరి సలహాలతో లబ్ధిదారుల నుంచి నమ్మకమైన నలుగురు వ్యక్తులకు ఆ డబ్బులు సదుపాయాలు సౌకర్యాల పనుల కోసం అప్పజెప్పుకున్నామని స్థానికులు తెలిపారు. యూనియన్ ఉండాలని అధికారుల సూచన ప్రకారం సభ్యత్వంకు పదకొండు వందల రూపాయలు తీసుకుంటున్నాము. ఆ డబుల్ బెడ్రూమ్లకు ఎలాంటి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఏం పాపం తెలియని ఆ నలుగురు వ్యక్తులపై ఆరోపణలు మొదలుపెట్టారని అక్కడ నివాసం ఉంటున్న లబ్ధిదారులు స్పష్టంగా చెప్తున్నారు. లక్షలు వసూలు దందా చేస్తున్నారని తప్పుడు ఆరోపణలు చేస్తూ వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా పత్రికల్లో, ఛానల్లో వార్తలు ప్రచురిస్తూ ఆ డబుల్ బెడ్రూమ్లలో నివాసం ఉంటున్న లబ్ధిదారులను భయాందోళనకు గురి చేస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. కొంతమంది రాజకీయ ముసుగులో పంచాయతీలు గొడవలు పెట్టి అమాయక ప్రజలను ఇబ్బంది పెట్టడం, బెదిరించడం, భయపెట్టడం లాంటివి చేస్తున్నారు. ఈ ఆరోపణలపై లోతుగా ఆరా తీయగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ దుండిగల్ మున్సిపాలిటీ బహదూర్పల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్లలో ఎనిమిది బ్లాక్లకు గాను తొమ్మిది వందల ఫ్లాట్లు నిర్మించారు. వీటిలో ఏడు వందల ఎనభై ఫ్లాట్లను మాత్రమే పంపిణీ చేశారు. కానీ ప్రస్తుతం ఇందులో రెండు వందల పైచిలుకు ఫ్లాట్ల లబ్ధిదారులే నివాసం ఉంటున్నారు. నివాసం ఉంటున్న లబ్ధిదారులను ప్రశ్నించగా లబ్ధిదారులకు ఎవరికీ కూడా అభ్యంతరాలు లేవు అని తెలిపారు. ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు నిర్మించి మా పేరిట పత్రాలు పంపిణీ చేసింది. రెక్కాడితే కానీ డొక్కాడని మా పేద ప్రజల పరిస్థితి ప్రశాంతంగా బతుకుదాం అనే నేపథ్యంలో మాపై అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని డబుల్ బెడ్రూమ్ ప్రజలు ఆగ్రహంతో ధ్వజమెత్తారు. ఈ మేరకు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, కోలన్ హనుమంతరెడ్డిలకు కలిసి వాళ్లకు జరుగుతున్న ఇబ్బందుల గోడును విన్నవించుకున్నారు. వెంటనే సొసైటీని ఫామ్ తీసుకోవాలని సూచించారు. అలాగే సంబంధిత అధికారులకు సంప్రదించి దుండిగల్ మున్సిపాలిటీ బహదూర్పల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్లలో ఆరోపణలపై విచారించి తక్షణమే న్యాయం చేయాలని, తద్వారా సొసైటీని ఫామ్ చేసి బాధ్యతలు అప్పగించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. సంబంధిత అధికారులు స్పందించి భద్రతా కోసం పోలీస్ ప్రొటెక్షన్తో సహా మంగళవారం బహదూర్పల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్ వద్ద చేరుకొని పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్ట ప్రకారం నామినేషన్ దాఖలు చేయించారు. నామినేషన్ దాఖలు చేసిన వారిపై ఇతరులు ఎవరూ కూడా పోటీ చేయకపోవడంతో ఏకగ్రీవంగా ఎలక్షన్ జరిపించారు. చట్ట ప్రకారం సొసైటీని ఎలా ముందుకు సాగించాలని, అందరికీ న్యాయం జరిగేలా నిబంధనలు పాటించాలని ఎన్నుకబడ్డ సభ్యులకు అధికారులు సూచిస్తూ పత్రాలను అప్పచెప్పారు. ఇక మీదట బహదూర్పల్లిలో ఉన్న డబుల్ బెడ్రూమ్లపై సాక్ష్యాలు, ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణ చేసిన వారిపై చట్ట ప్రకారం చర్యలు చేపడతామని హెచ్చరించారు. ఎన్నో రోజులుగా వస్తున్న అవాస్తవ ఆరోపణలపై ఎట్టికేలకు సమస్య తీరిందని లబ్ధిదారులంతా ఊపిరి పీల్చుకున్న ఎంతో సంతోషంతో సహకరించిన ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, కోలన్ హనుమంత్ రెడ్డిలకు, ప్రభుత్వ అధికారులకు, గ్రామ పెద్దలకు స్థానిక డబుల్ బెడ్రూమ్ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
ఈ ఆరోపణలు ఏమి దృష్టికి రాలేదు. మన నన్ను ఎలక్షన్ ఆఫీసర్కు అపాయింట్ చేశారు. చేసినాక two B H K digital housing flats owners mutual aid and cooperative maintenance society కింద under PACS Act nineteen ninety five కింద రిజిస్టరు జూన్లో చేయవలసి చే- చేయబడ్డది. దీనికి ఏజ్ పర్ బైలా ప్రకారము ఎలక్షన్స్ను కండక్ట్ చేయడానికి కమిటీ బాధ్యత అదే కమిటీ ఐదు మందిని అపాయింట్ చేశారు డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు. దాని ప్రకారము ఎలక్షన్స్ మెంబర్స్ను తీసుకోవాలంటే దాంట్లో ఏజ్ పర్ బైలా ప్రకారము పర్ షేర్ పర్ షేర్ వంద రూపాయలు చొప్పున పది షేర్లు ప్రతి మెంబర్కు వెయ్యి రూపాయలు ప్లస్ అడ్మిషన్ ఫీ వంద రూపాయలు కడితేనే వాళ్ళు మెంబర్షిప్ అవుతారని బైలాలో పొందుపరిచారు. దాన్ని రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తోని తర్వాత కమిటీ అడాక్ కమిటీని అపాయింట్ చేసి వీళ్ళకు సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
మాపై వచ్చిన దుర్మార్గపు ఆరోపణలకి ఈరోజు చరణగీతం పాడినట్టు ప్రజలే తీర్పిచ్చారు. మేము ఎంత మటుకు ప్రజలకి న్యాయం చేసినాము అన్న విషయంలో ఏకగ్రీవంగా వితౌట్ ఎలక్షన్ ఎన్నుకొని ప్రజలే తీర్పిచ్చారు. ఏ విధమైన దుర్మార్గంగా కనీస ఆలోచన కూడా లేకుండా ఎంత డబ్బులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి, లోపల ఎన్ని పనులు అయినాయి, లేకపోతే ఎంత వసూళ్ళు అయినాయి, ఎంతమంది వచ్చిర్రు, కనీసము అడగను కూడా అడగకుండా దుర్మార్గంగా వాళ్ళ ఇష్టానుసారం రాసి మమ్మల్ని ఆరోపణలతో మానసికంగా ఇబ్బందులు పెట్టిర్రు. ప్రజలే తీర్పిచ్చిర్రు. మేము ఎంత మంచి పని చేసినాము, అక్కడ ఏ మాత్రం పని చేసినాము, ఏ విధంగా ముందుకు పోయినాము అన్న విషయాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకొని ప్రజలు మా పైన తీర్పిచ్చారని తెలుసు. ఎలక్షన్లు ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎలక్షన్ సంబంధించిన అధికారులే కానివ్వండి, ప్రభుత్వ అధికారులే కానివ్వండి, మీరు చేసేది చాలా మంచి పని కాబట్టి ఎటువంటి విషయాల్లో వెనకాడాల్సిన సమస్య లేదు. ఈరోజు ఏదో గెలిచినామని చెప్పేసి లేకపోతే మేము ఏదో లీడర్లమైనామని చెప్పేసి భావించాల్సిన అవసరం లేదు. మన అందరం ఒకటే, అందరం కలుసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎటువంటి సలహాలు సూచనలు అయినా కానీ ఎవరైనా ఇచ్చే అధికారం ఉంది. వాళ్ళు ఇచ్చిన సూచనలు ప్రతి ఒక్కటి సూచన తప్పకుండా అవసరాన్ని బట్టి పాటించుకుంటూ ముందుకెళ్తాం. ఎటువంటి అభ్యంతరాలు ఉండవు, ఎటువంటి విభేదాలు ఉండవు. అందరం కలుసుకట్టుగా ఇంతకాలం ఏదైతే సాధించుకుంటూ వచ్చినామో అదే విషయాన్ని మరి ఒకసారి నిరూపించుకుంటూ ముందుకెళ్తాం.
మాకు ఇప్పటిదాకా సహాయ సహకారాలు అందించినందుకు చాలా ధన్యవాదాలు. ఇక మీద కూడా గ్రామ సర్పంచ్లే కానివ్వండి, కౌన్సిలర్లే కానివ్వండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక మీద కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని మా యొక్క ఆ, విన్నపం.